ఎందుకంటే వారి కోసం మనం ప్రార్థనలు చేస్తున్నాం. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది కదా అండి, ప్రతి నాయకుడి గురించి అధికారుల గురించి ప్రార్థన చేయమని. మనము ఈరోజు కాదండి, ఎలక్షన్స్ వస్తున్నాయని కాదు, కానీ ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం మనం ప్రార్థన. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, అధికారులు బాగుండాలి, నాయకులు బాగుండాలి, దేశం బాగుండాలి, సమాజం బాగుండాలని. ఇప్పుడేదో ఎలక్షన్స్ వస్తున్నాయని రాజకీయ నాయకుల దగ్గర మెప్పు పొందాలని కొంతమంది ఏదో మేము వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం అన్నట్టుగా యాక్టింగ్లు చేస్తూ ఉంటారు అండి. మనం ఏదైనా కూడా దేవుని చిత్తానికి అప్పగించాలి. ప్రభువా, నీ చిత్తము, నువ్వు ఎవరిని నిలబెట్టుకోవాలనుకుంటున్నావో వారిని నువ్వు నిలబెట్టు ప్రభువా. నీకెవరైతే నాయకుడు కావాలనుకుంటున్నామో ఇదిగో అటువంటి నాయకుడిని నిలబెట్టు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. అంతేగాని నాకు ఇతనంటే ఇష్టం ప్రభువా, అతన్నే నాయకుడిని చేసే, నాకు ఇతనంటే ఇష్టం, ఇతన్నే సీఎం చేసే అని మనము దేవునికి సజెషన్స్ ఇవ్వకూడదండి. దేవుడి ఇష్టం, దేవుడు ఎవరు నిలబెట్టుకుంటే వాళ్ళే మనకు నాయకులు ప్రియరా. కాబట్టి ఏంటి మనము ప్రార్థన చేద్దాం. అంతేగాని మరి రాజకీయ నాయకులు లోపల తీసుకొచ్చుకొని మా సంఘంలో అయితే ముప్పై మంది ఉంటే వంద మంది ఉన్నారని చెప్పి, రెండు వందల మంది ఉంటే వెయ్యి మంది ఉన్నారని చెప్పి, మాకు ఎంత ఇవ్వండి ఎంత ఇవ్వండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్రియరా, మనము దేవుని వైపు చూస్తూ దేవుని వైపు నిరీక్షణ ఉంచినప్పుడు ప్రియరా, మనం ఎవరి మీద ఆధారపడవలసినటువంటి అవసరం లేదు, ఎవరికి భయపడవలసినటువంటి అవసరత లేదు. ప్రారంభంలో ప్రియరా మరి ఆ అపోస్తులు కానీ శిష్యులు కానీ రాజకీయ నాయకులు చుట్టూ తిరగలేదు. రాజకీయ నాయకుల్ని ఆ సంఘాల్లోకి ఆహ్వానించి మా సంఘానికి ఏదో చెయ్యండి అని కూడా చెప్పలేదు వాళ్ళు. కాబట్టి మనము ఒక ఆలోచన కలిగి ఉందాము. అంటే మనము దేవుని యందు ఆ వాక్యం వింటున్నాం కనుక మనము అప్డేట్గా ఉండాలి, అప్డేట్గా ఉండాలి. ఎవరో వస్తూ ఉంటారు, ఓకేనండి మీకోసం మేము ప్రార్థన చేస్తామండి అని చెప్తాం. ఒకవేళ లేదండి నేను ఏదో ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి అంటే సరే వాళ్ళకి అవకాశం ఇస్తాం, వాళ్ళు ఏదో చెప్తారు, తర్వాత వారు వెళ్తారు, మనం వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. కనుక ప్రియరా, మరి జాగ్రత్తగా మీరు సమాజంలో తిరుగుతూ ఉన్నప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ గుంపులు గుంపులుగా ఉండొద్దు. మరి పరిస్థితులు బాగాలేవు. మరి మీరు ఎక్కడన్నా గుంపుల్లో ఉంటే ఎవడో తప్పు చేస్తాడు, మీ దగ్గరకు వచ్చి నించుంటాడో, అతని వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఎక్కడెక్కడ ఉప్పర మీటింగ్స్, అవి ముసలమ్మ ముచ్చట్ల మీటింగ్స్ ఏం పెట్టొద్దండి. ఎవరు ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉండి మరి చక్కగా మీరు ప్రార్థన చేసుకోండి. చక్కగా ఇళ్లలో మీరు ప్రార్థన చేసుకుని దేవుని గురించి కొన్ని విషయాలు మీరు మాట్లాడుకుంటూ ఉండండి. అంతేగాని మనకు సంబంధమైన విషయాలు మనము మాట్లాడుకొని మనలో మనమే విభేదాలు సృష్టించుకొని మనము దేవునికి దూరం అయిపోవారుగా ఉండకూడదు. ప్రేర, చాలా చోట్ల కొన్ని నేను చూస్తూ ఉన్నాను అండి, ఈ రాజకీయ నాయకుల వల్ల, ఈ రాజకీయాల వల్ల ఆ కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అయిపోతున్నాయి. కుటుంబాల్లో భయంకరమైనటువంటి సమస్యలు చోటు చేసుకుంటున్నాయి. ఒకే కుటుంబంలో ఉన్నవారు రెండు వేరువేరుగా వర్గాలను కలిగి ఉంటున్నారు. ఏంటి వా వాళ్ళు బాగానే ఉంటున్నారు ఎక్కడో, కానీ వాళ్ళ కోసం ఒక కుటుంబంలో ఉన్నవారు ఏంటి తన్నుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, భయంకరంగా మాట్లాడుకుంటున్నారు ప్రియరా.
ఈ రాజకీయాల వల్ల ఏంటి ప్రజలు ఏంటి కుటుంబాల్లో విచ్ఛిన్నమైపోతున్నాయి, కుటుంబాలు విడిపోతూ ఉన్నాయి, ఏంటి సంఘాలు కూడా విడిపోతూ ఉన్నాయి, ఏంటి సేవకుల మీద కూడా అటువంటి ప్రభావం పడుతుంది. మనము ప్రార్థన చేద్దాము. మరి ఎలక్షన్స్ వచ్చే వరకు కూడా ఏ విధమైనటువంటి గొడవలు అల్లర్లు జరగకుండా మరి మనము ప్రార్థన చేద్దాము. నెమ్మదిగా మరి చక్కగా క్రమంగా ఎలక్షన్స్ జరిగే విధంగా మనమందరము కూడా ప్రార్థన చేద్దాము. ఈ సమయంలో ప్రియులారా మనము చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్య సందేశానికి వెళ్దాము. మరి.